ఇల్లు ఒకటే అండి, ఇంకేమీ లేదు ఆధారం.
ఇంకేమీ లేదు, ఆధారం ఏమీ లేదు. వెనకాల వ్యాపారం కానీ ఏదైనా వెనకాల.
ఏమి లేదు. అదన్నీ ఇల్లు అంతా వానొత్తే వర్షం అండి.
ఉమ్,
నాన్న చనిపోయినప్పుడు కూడా మా అమ్మ హాస్పిటల్కి ఎనభై వేలు అప్పు చేస్తే అది కూడా నేనే అలాగా కంపెనీలు అక్కడక్కడ చేస్తూ
ఉమ్, ఉమ్.
ఆయన చచ్చిపోయేటప్పుడు మా వాళ్ళు భోజనాల ఖర్చు మా వాళ్ళు అందరూ పెట్టుకున్నారండి.
తీర్చాను అన్నమాట.
నాకు అక్కడ రూపాయి లేక.
ఓకే. మీరు మీ అబ్బాయి మీద ఆధారపడ్డారు.
నాకు ఆవేశం అండి, పల్లె కట్ట వెళ్ళాను.
ఉమ్. మీరు పనికి కూడా వెళ్ళరా?
పనికి కూడా వెళ్ళలేరమ్మ.
ఆవేశం, ఎక్కడికి వెళ్ళాను ఇంటికాడ.
పని చేయలేరు.
ఆస్త ఆస్తమా ఉందన్నమాట.
ఆస్తమా ఉందా? ఓకే.
అందువల్ల నేనే ఎక్కడికి వెళ్ళినా
మీరే ఎక్కడికైనా వెళ్ళి ఉమ్, మీ అబ్బాయి తెచ్చేవాళ్ళు.
ఆ అబ్బాయి తెచ్చి తెచ్చేవాడు నాకు. ఇప్పుడు అబ్బాయి లేక మాకు ఇలాగ అయిపోయింది.
ఈ విధంగా జరగడం వల్ల మీరు చాలా ఆందోళనలో ఉన్నారు, చాలా వేదన చెందుతున్నారు.
కానీ మంచానే
ప్రతిదీ మంచాన్ని. ఇప్పుడు ప్రజెంట్ రాబడి ఏమీ లేదు. ఇప్పుడు హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలన్నా కేవ్ ఛార్జీలు కూడా లేవు.
లేవండి, అప్పు చేశారు.
ట్రీట్మెంట్ తీపించుకోవాలని అప్పు చేసే కానీ మీకు ఈ ఇలా ఉన్నప్పుడు అప్పు ఇవ్వడం కూడా కష్టమే.
అంతే అండి మరి.
వెనకాల ఏమైనా ఆధారం ఉంటే అప్పిస్తారు కానీ మనకి ఏ ఆధారం లేకుండా అప్పులు ఇవ్వడం కూడా కష్టమే.
అదే
అంతే అండి,
ఈ టైంలో స్థానిక సంఘం కాస్త చేయూతనిస్తుంది, ధైర్యం ఇస్తుంది.
అంతే అంతే.
ఈ లెగ్ ఏదైతే ఉందో ఈ కాలుకి ప్రత్యేకంగా నాలుగు సర్జరీలు జరిగాయండి. ఇక్కడ, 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 ఇక్కడ నాలుగు సర్జరీలు. ఈ కాలు ప్రత్యేకంగా నాలుగు సర్జరీలు జరిగాయండి. ఎంత కష్టం అర్థం చేసుకోండి, ఎంత భరిస్తున్నాడో, ఈ పెయిన్ ఎంత భరిస్తున్నాడో అర్థం చేసుకోండి దయచేసి. ఓకే.
ఇక్కడ సర్జరీ అయిందండి.
అంటే దీనికి పోవడంతో నరం డైరెక్ట్ చేశారు కాలుకి.
ఇక్కడ వేసారండి,
నరం డైరెక్ట్ చేయడంతో సర్జరీ అక్కడ స్కిన్ కోసి నరాన్ని కింద పాదాన్ని కలిపారు.
ఓకే.
వేసారండి, మొక్కలు వేసారండి.
జాయింట్కి ఇక్కడ సైడ్ని క్రియేట్ చేశారు.
చూపించాలంటే ఇలా తిరగాలండి.
ఆ పైకి ఎత్తి బ్యాంట
ఇక్కడ మళ్ళీ బోన్ తీసి ఇక్కడ బోన్ తీసి హ్యాండ్కి ఇక్కడ వేసారు. ఇక్కడ చేయికి
ఇక్కడ బోన్ తీసి
ఇక్కడ బోన్ తీసి హ్యాండ్కి ప్లేట్ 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 మధ్యలో బోన్ వేయాలన్నమాట.
హ్యాండ్కి ప్లేట్ టైప్లో వేసారా? ఓకే, ప్లేట్ పెట్టారు కాబట్టి ప్లేట్ మధ్యలో బోన్ అతికించాలి.
ప్లేట్ అయింది కదా సర్జరీ, బోను అంటే రాడ్లు ఉండే ముందు holes, one month twenty days rods ఉన్నాయి చేయికి ఇలా. దానివల్ల.
సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరం వస్తుంది. మూడో సంవత్సరం.
ఓకే, అందరికీ వందనాలండి. ఈ రోజున ఉప్పరగూడెం అనే ఒక ప్రాంతానికి వచ్చామండి. ఈ కొత్తపల్లి మండలం నాగులపల్లికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం ఇది ఉప్పరగూడెం. మాధవపురం ఇసుకపల్లి మధ్యలో ఒక భయంకరమైనటువంటి యాక్సిడెంట్ అయిందండి. తమ్ముడు ప్రేమ్ కుమార్ బైక్ మీద వారు వస్తూ ఉంటే వాళ్ళ అక్కగారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటే దారి మార్గంలో కారు డాష్ అవ్వడం వల్ల ఒక యాక్సిడెంట్ జరిగింది. జరిగినటువంటి యాక్సిడెంట్ వల్ల ఈ కుటుంబంలో చాలా బాధను వారు అనుభవించారు. ఎందుకంటే కుటుంబంలో ఒక మూడు సంవత్సరాల క్రితం వాళ్ళ నాన్నగారు ఉండేవారు. కుటుంబాన్ని వారే ముందుకు తీసుకుని వెళ్తూ ఉండేవారు. వారి యొక్క కష్టం ద్వారా వీరు బ్రతికేవారు అనమాట. అయితే వారి నాన్నగారు చనిపోయారు. కుటుంబ బాధ్యత అంతా తమ్ముడు ప్రేమ్ కుమార్ మీద ఆధారపడి ఉంది. తల్లి కనిపిస్తూ ఉంది, కూతురేమో భీమవరంలో ఆమె తన భర్తతో ఉందన్నమాట. కుటుంబానికి పెద్ద దిక్కు లేదు. కుటుంబానికి ధైర్య ధైర్యంగా ఉండేవారు, నడిపించేవారు ఎవరు లేరు. తన కొడుకు మీద ఆధారపడి తల్లి జీవిస్తూ ఉంది. చూస్తే పెళ్లి కానిటువంటి కుమారుడు, వయసుకు వచ్చినటువంటి కుమారుడు డిప్లొమా చేశాడు, ఏదైనా ఒక జాబ్ సంపాదించుకోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నాడు. అయితే ఆ రోజున అన్ఫార్చునేట్లీ ఆ విధంగా జరగడం వల్ల, యాక్సిడెంట్ జరగడం వల్ల దయచేసి ఇక్కడ ఈ చెయ్యి ప్యాచర్ అయింది, కాలు కూడా ప్యాచర్ అయింది. ఇక్కడ కిడ్నీ పైన ఆ నడుము మధ్యలో ఈ ఈ భాగాన ఇక్కడ కూడా ప్యాచర్ అయిందనమాట. వీటికి ఆపరేషన్ జరుగుతుందండి. అయితే విషయం ఏంటంటే కారు అని డాష్ ఇచ్చాడు, అందువల్ల ఆయనైతే సేఫ్. ప్రజెంటు ఈ ప్రేమ్ కుమార్ అనబడిన యొక్క ఆ తమ్ముడు చాలా బాధ అనుభవిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు విపరీతమైనటువంటి వేదన భరిస్తూ ఉన్నాడు. ఇటువంటి సిచ్యువేషన్ ఈ కుటుంబంలో జరగడం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు చాలామంది బాధపడ్డారు. ఒక తల్లిగారికి ఆరని వేదన అన్నమాట ఇది. ఎందుకంటే ఒక్కగారు ఒక కుమారుడు, తన మీదే కుటుంబ భారం ఉంది, తన ద్వారానే పోషించబడాలి. అయితే తన కుమారుడు కళ్ళ ముందు ఈ విధంగా ఉండడం వల్ల తల్లిగారు తట్టుకోలేకపోతూ ఉన్నారు. వారు ఏడుస్తున్నారు, బాధపడుతూ ఉన్నారు. ఈ వేదన తీర్చాలంటే ఎవరి వల్ల సాధ్యం కాదు. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది, ఆపరేషన్లు అవుతూ ఉన్నాయి. డాక్టర్లు చెప్పారట, ఈ ఇంచుమించు ఒక మూడు ఆపరేషన్ల వరకు, ఆ మూడు నాలుగు ఆపరేషన్ల వరకు పడతాయని చెప్పేసి డాక్టర్లు చెప్పారట. ప్లేట్స్ వేస్తారు ప్రజెంట్. ఇప్పటికే ఓ మూడు ఆపరేషన్లు ప్రజెంట్ జరిగినాయి. ఇక్కడ ఆపరేషన్ జరిగింది, ఈ హ్యాండ్కి ఆపరేషన్ జరిగింది, ఈ లెగ్కి ఆపరేషన్ జరిగింది. ఈ విధంగా ఆపరేషన్ జరిగింది, ప్లేట్స్ వేశారు. ఒక చోట అయితే ఈ ఈ హ్యాండ్ ఏదైతే ఉందో ఈ హ్యాండ్ ఆపరేషన్ చేసేటప్పుడు ఇక్కడ బోన్ తీసి ఇక్కడ పెట్టారనమాట. ఎందుకనగా ప్లేట్ పెట్టారు, ప్లేటు మధ్యన బోన్ పెట్టారు. మరి ఇంత బాధను తమ్ముడు ఎలా భరిస్తున్నాడో కానీ మాకైతే చాలా బాధేస్తూ ఉంది. ఎందుకనగా చూస్తేనేమో చాలా పేద కుటుంబం, చాలా పేద కుటుంబం. మీరు చూస్తున్నారు ఒకసారి ఈ యొక్క ప్లేస్ను ఒకసారి చూడండి ఎలా ఉందో. చాలా పెంకిటిల్లు ఇది, చాలా పాత ఇల్లు అనమాట ఇది. ఈ ఇంటిని చూస్తూ ఉంటే చాలా బాధేస్తూ ఉంది. ఈ గృహం సరైనటువంటి గృహం లేదు, వెనకాల దిక్కుమొక్కు ఏమీ లేదు, వెనకాల ఆదరించేవారు ఎవరు లేరు, సహాయం చేసేవారు ఎవరు లేరు. అయితే నాకు చిన్న విన్నపం ఏంటంటే, తమ్ముడు ప్రేమ్ కుమార్ని ఒకసారి చూద్దాం, తన తల్లిగారిని కూడా ఒకసారి గుర్తిద్దాం. ఈ పది లక్షలు పదిహేను లక్షల వరకు ఆపరేషన్ వరకు అవుతుందంటే చేతులు చిల్లి గవ్వ కూడా లేనటువంటి పరిస్థితిలో వీరికి ధైర్యము దేవుడు, దిక్కు దేవుడు అయితే దేవుని యొక్క ప్రేమను పొందుకున్న మీరు మీరు ప్రోత్సహించబడితే, మీరు సహాయం చేయాలని చెప్పి ఆలోచన మీకు ఉన్నట్లయితే దయచేసి తప్పకుండా ఈ కుటుంబాన్ని చూడండి, తమ్ముని చూడండి, తన తల్లిగారిని చూడండి, ఒకసారి ఈ పేద ఇంటిని, పేద కుటుంబాన్ని ఒకసారి చూడండి. వీరికి వీరికి కావాల్సినటువంటి అవసరత ఏదైతే ఉందో మీరు గుర్తించండి. ఎందుకనగా చాలా నీడ్ ఉంది వీరికి, చాలా అమౌంట్ అవసరం. ఇప్పటికి చాలా అప్పులు చేశారు, వీళ్ళు మించినటువంటి అప్పులు చేస్తూ ఉన్నారనమాట. అయితే వీరి వల్ల సాధ్యం కదా అప్పులు తీర్చాలంటే. మీరు మీ చేయూతనిస్తే, మీరు మీ సహాయాన్ని అందిస్తే తప్పకుండా మీరు కాస్త లబ్ధి పొందుకుంటారు. ఎంతో కొంత మీరు చేయూతనిచ్చేవారుగా ఉంటారు, సహాయం పొందుకుంటారు, కాస్త రిలీఫ్ అనేది పొందుకుంటారు. దయచేసి చూడండి, ఒకసారి గుర్తించండి. మీరు ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే మీ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ యొక్క ఫోన్పే నెంబర్కి మీరు తప్పకుండా మీ యొక్క హెల్ప్ని అందించండి. ప్రభువు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ కుటుంబాన్ని బలపరచుదాం, కుటుంబానికి తోడుగా, చేయూతగా, ధైర్యంగా ఉందాం. మీ వంతు సహాయాన్ని మీరు అందించండి. మేలుకు ప్రతిగా మీరు ప్రతిఫలాన్ని పొందక మానరని చెప్పి మనం చూస్తున్నాం కదా. తప్పకుండా చూడండి, Premakumar పక్షంగా మీరు ప్రార్థించి Premakumar పట్ల మీరు దాతృత్వం కలిగి మీ యొక్క సహాయాన్ని అందించండి. కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ముఖ్యంగా తల్లిగారు తన కుమారుడు Premakumar ఇచ్చినటువంటి ఆడబిడ్డ భీమవరంలో ఉంది. ఆమె చాలా ఆందోళనతో ఉన్న తన తమ్ముడు కోసం చాలా బాధగా ఆమె కనిపెడతా ఉంది. చూస్తేనే భర్తతో ఉంటుంది కాబట్టి అక్కడ ఆమె ఏడుస్తూ ఉంటే, ఇక్కడేమో తన తల్లి ఏడుస్తూ ఉంటే, ఇక్కడేమో Premakumar తన జీవితం తనకు అర్థం కాదేమో అని చెప్పి భయాందోళనలో ఉంటా ఉన్నాడు. భవిష్యత్తును ఆ చేతులారా భవిష్యత్తు పాడైపోయినాడు చెప్పాలంటే. అయితే ఎంతో కొంత దేవుని కృప ఉంటే, దేవుని చిత్తమైతే, మీ యొక్క ప్రేమను బట్టి మీ యొక్క సహాయం అందిస్తే తక్కిన ఆపరేషన్లు కూడా చక్కగా జరుగుతాయి, రిలీఫ్ పొందుకుంటారు, బయటపడతారని చెప్పి ఈ యొక్క మాటలు తెలియజేస్తా ఉన్నాను. ముందుకు రండి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి యొక్క ఫోన్పే నెంబర్కి మీ యొక్క సహాయం అందించండి. ఈ యొక్క మేలు మీ ద్వారా పొందుకుంటారని చెప్పి మేము నమ్ముచు ఈ మాటలు ముగిస్తా ఉన్నాను.